చెల్లించాలి. డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ కామ్రేడ్స్, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత అమలు చేయాలి. One bar.
మా సమస్యలు మా సమస్యలు మా సమస్యలు కోసం అటు ప్రభుత్వానికి ఇటు యాజమాన్యానికి పరిష్కరింప చేయండి అని చెప్పి నాలుగు జూలై ఐదు జూలై రెండు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ద్వారా వారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసని, సమస్య పరిష్కారం కాబడాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో కారణంగా పోరాటం చేయాల్సిన పరిస్థితుల్లో నుంచి ప్రభుత్వ ఉద్యోగులుగా మారితే మాకు ఈ బాధ ముందుగా విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాను. ఆర్టీసీ కార్మికులు మాత్రమే తీసుకొని ఆర్టీసీలో డిప్యుటేషన్ పైన పనిచేస్తున్నట్లుగా జీవో ఇచ్చారు. ఇప్పటికీ దాదాపు నేను సమస్యను పరిష్కరింప చేస్తానని చెప్పేసి తెలిపిన దరిమిలా ఆ రోజు జరగాల్సిన ఉద్యమాన్ని వాయిదా వేసుకుంటే ప్రస్తుత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు జోక్యం చేసుకొని పాత పద్ధతిలో ఆర్టీసీలో ఉన్న విధంగానే ప్రమోషన్స్ ఇచ్చే విధంగా క్లియరెన్స్ ఇచ్చి ప్రమోషన్ ఇచ్చేదానికి ఏర్పాట్లు ఫైనల్ గా ఇప్పుడు ముఖ్యమంత్రి టేబుల్ పైకి వచ్చింది. ఈ ధర్నా సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే ఆర్టీసీ ఉద్యోగులకు సంభవకుండానే రిటైర్డ్ అయిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనిపైన అనేక దఫాలుగా యాజమాన్యానికి లెటర్ ఇచ్చాం, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి లెటర్ ఇచ్చాం, ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి లెటర్ ఇచ్చాం, టీఆర్ఎన్బి సెక్రటరీకి లెటర్ ఇచ్చాం. జీవి నర్సయ్య, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల పరిష్కారం కోరుతూ, ప్రధాన డిమాండ్ల పరిష్కారం కోరుతూ నూట ఇరవై తొమ్మిది డిపోలు, నాలుగు వర్క్షాపుల కూడల్లో నిన్న ఈరోజు ఆర్టీసీ ఎంప్లాయీస్ పిలుపు మేరకు ధర్నాలు జరుగుతున్నాయి. ఎర్రబ్యాడ్జీలు పెట్టి డ్యూటీలు నిర్వహిస్తున్నాం. దీనిలో ప్రధానమైన అంశం పదోన్నతులు. ప్రభుత్వ ఉద్యోగులుగా మారినప్పటి నుంచి దాదాపుగా ఆరు సంవత్సరాలుగా ఆర్టీసీ ఉద్యోగులకు ఎవరికి కూడా పదోన్నతులు రాలేదు. పనో పదోన్నతులు ఇవ్వాలని చెప్పేసని అనేక దఫాలుగా అటు యాజమాన్యానికి ప్రభుత్వానికి లెటర్లు ఇచ్చి విజ్ఞప్తి చేశాం. కానీ పదోన్నతుల ఫైలు ప్రభుత్వం దగ్గర దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఫైలు పూర్తి చేసి వెంటనే ఇస్తే మూడు వేల ప్రమోషన్స్ రావాలి. ఆ ప్రమోషన్స్ క్లియర్ చేయాలని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వానికి యాజమాన్యానికి ఆర్టీసీ ఎంప్లాయీస్ను విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా ఆర్టీసీలో driver, conductor, maintenance staff, clerical సిబ్బంది పదివేల ఖాళీలు ఉన్నాయి. ఉద్యోగులు తక్కువ కారణంగా ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగులపైన విపరీతమైన భారం పడి పని చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. లీవులు కూడా దొరకలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించిన ఫైలు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉంది. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని చొరవ తీసుకొని ప్రభుత్వము పదివేల ఖాళీలను భర్తీ చేసేదానికి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆర్టీసీ ఎంప్లాయీస్గా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన ఎస్ఆర్బిఎస్ ఎస్బీటీ అమౌంట్ యాజమాన్యం ఇవ్వాలి. ఇది ప్రభుత్వంది కాదు, యాజమాన్యం ఇవ్వాలి. యాజమాన్యము వెంటనే చొరవ తీసుకొని మా దగ్గర నుంచి రికవరీ చేసిన ఎస్ఆర్బిఎస్ ఎస్బీటీ అమౌంట్ను అది ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తర్వాత రద్దు చేశారు కాబట్టి ఆ రెండు ఆ రెండింటిని దానికి సంబంధించిన మాకు రావాల్సిన డబ్బులను ఎయిటీ పర్ ఎయిటీన్ పర్సెంట్ వడ్డీతో వెంటనే ఇవ్వాలని చెప్పేసి అని ఆర్టీసీ ఎంప్లాయీస్గా యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వము గత ఎన్నికల్లో ఈ ప్రభుత్వము ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిషన్ వేసి ఐఆర్ని ఇస్తామని చెప్పారు. వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ప్రభుత్వ ఉద్యోగులకు రావ ఇవ్వాల్సిన పన్నెండవ పీఆర్సీ కమిషన్ వేసి ఐఆర్ని ఇవ్వాలని, డిఏలను అనౌన్స్ చేయాలని చెప్పేసి, పాత డిఏ గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన పాత డిఏ బకాయిలను కూడా ఇవ్వాలని చెప్పేసి ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది తెలియజేస్తుంది.